నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మరి విశేషాలకు వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో ఎస్ లక్ష్మీ చౌదరి అనేటువంటి మహిళా రైతుకు చ- సంబంధించినటువంటి భూమిలో వేసినటువంటి శ్రీగంధం చెట్లు గత రెండు రోజుల క్రితం అగ్నికి ఆహుతైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. పూర్తి వివరాల్లోనికి వెళితే అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని హనుమేష్ నగర్లో నివసిస్తున్న లక్ష్మీ చౌదరికి సంబంధించినటువంటి పది ఎకరాల యాభై ఆరు సెంట్ల భూమి గుత్తి మండలం రజాపురం గ్రామంలో ఉంది. ఈ మేరకు దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం సాగు చేసినటువంటి శ్రీగంధం చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు గత రెండు రోజుల క్రితం పొలానికి వెళ్ళి చూస్తే మరి దగ్ధమైపోయాయని, కేవలం రెండు ఎకరాల యాభై ఆరు సెంట్ల మేర మరి కాలిపోలేదని ఈ మేరకు ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఈరోజు అంటే శుక్రవారం తహసీల్దార్ సహా కార్యాలయానికి గుత్తికి విచ్చేసి డిప్యూటీ తక్ తహసీల్దార్కు తమ వినతిపత్రం అందించారు. ఈ మేరకు తన యొక్క పొలాన్ని పరిశీలించి ఆర్థిక సాయం అందించేందుకు సహకరించాలని ఆమె ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. పూర్తి వివరాలు మీరే చూడండి.
శ్రీగంధం మహాగణి చెట్లు ఫోర్టీన్త్ ఫొటోస్ పెట్టాను. గవర్నమెంట్ తరఫు నుంచి నేను చాలా కష్టపడి సిక్స్ ఇయర్స్ పెంచాను మేడం చెట్లు. సిక్స్ ఇయర్స్ చెట్లు ఇంకా సడన్గా జరిగింది. మేము వచ్చి పక్కన వాడు పక్కన పొలం వాడు ఫోన్ చేసి మేము వచ్చి అది నేను ఇచ్చేటప్పుడు అంత just two acres two and half acres మిగతా అంతా ప్రజాపురం దగ్గర ఉంది.
ఎంక్వైరీ చేసేసి పంపిస్తాను.
సరే, thank you very much.
మీరు
అన్ని ఫొటోస్ మూడు ఫొటోస్ పెట్టాను మేడం. ఇంకా అది వన్ బి అడంగల్, నా ఆధార్ కార్డు, పాస్బుక్ పెట్టాను.
ఎలా స్ప్రెడ్ అయింది మేడం? ఏమంటారు?
తెలియదు మేడం. ఎవరన్నా దా- దారి పోతున్న వాళ్ళు ఏమన్నా బిడి గిడి తాగి అట్లా వేసుకుంటే గడ్డి అంటుకొని అట్లా అట్లా గాలి వాటానికి స్ప్రెడ్ అయ్యిందేమో అని అనుకుంటున్నాను.
సరే మేడం, విఆర్ఓతో అయితే ఎంక్వైరీ చేస్తాను.
ఓకే, చూసాను.